ఓం శ్రీ గురుభ్యో నమః. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివోద్భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే.
ఓం శ్రీ గురుభ్యో నమః. Thank you Ramprasad గారు. మనకి శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని అందించిన వారి పేరు రాంప్రసాద్ గారు. యూట్యూబ్ ద్వారానే వారి పరిచయం జరిగింది. అలాగే మనకి ఈ శ్రీ దక్షిణామూర్తి స్తోత్రాన్ని చక్కగా పాడి మనకి వినిపించారు. దానికి మనం ఒక చిన్న వీడియో, ఈ చిన్న వీడియో ద్వారా మన లైఫ్లోకి అది ఎలా అన్వయించుకోవచ్చో మనం కొంచెం చూద్దాము. విశ్వం దర్పణం అంటే ఏంటి? ఈ సమస్త విశ్వం అనేది మన మనస్సుకి ఒక మిర్రర్ లాంటిది అని దాంట్లో ఒక అర్థం వస్తుంది. దాన్ని ఇంకా లోతుల్లోకి తీసుకొని మన జీవితమే మనం చూసుకుందాం. మనకి ఇలా మొత్తం సమస్తం ఇప్పుడు మన వరల్డ్లో అంతా కూడా ఈ భూమి మీద ఎయిట్ బిలియన్ పాపులేషన్ ఉంది. అయితే ఆ మొత్తం అందరినీ మనం కలుస్తామా అంటే లేదు. మనం చూసుకున్నట్లయితే చిన్నప్పటి నుండి మనం పుట్టిన దగ్గర నుండి స్కూలింగ్ కానీ, కాలేజ్ కానీ, ఆ తర్వాత మళ్ళీ పెళ్ళయిన తర్వాత బంధువులు కానీ, ఆఫీస్ వాళ్ళు కానీ, ఏదైనప్పటికీ కూడా మొత్తం మీద తిప్పి చూసుకుంటే ఆల్మోస్ట్ లైక్ ఒక వన్ థౌజండ్, ఒక వెయ్యి మంది ఏమన్నా పరిచయం ఉంటారేమో. అంటే కొంచెం మాటలు అవి జరిగి కొద్దిగా సంభాషణ కానీ, కొంచెం పరిచయాలు కానీ, అందులోనే మళ్ళీ మంచి ఫ్రెండ్స్ ఉంటారు. అలా మనం కొద్దిగా నేను నన్ను చెక్ చేసుకున్నట్టయితే మేబీ ఒక థౌజండ్ ఉంటారేమో ఎక్కువ వేసుకుంటే అని అనిపించింది. అయితే ఆ అంత బిలియన్స్ పాపులేషన్లో మనం దగ్గరకు వచ్చేది చాలా తక్కువ మంది, ఫ్రాక్షన్. అయితే వాళ్ళే ఎందుకు వస్తున్నారు సమస్త విశ్వంలో, సారీ విశ్వం అంటే అందరికంటే కూడా ఈ భూమి మీద ఉన్న వీళ్ళే ఎందుకు మన కళ్ళ ముందు ఉన్నారు, ఏంటి వాళ్ళ ఇంపార్టెన్స్ అని కొంచెం మన లోతులోకి వెళ్ళి ఆధ్యాత్మికంగా దాన్ని కొంచెం విశ్లేషణ చేసుకుంటే, నేను ఇక్కడ సర్కిల్స్ లాగా గీశాను. ఈ మధ్యలో ఉన్నది వైఫ్ అండ్ హస్బెండ్, అంటే భర్త భార్య భర్తలు ఇద్దరు. ఇందులో ఒకళ్ళు ఇప్పుడు మనం మన రోల్ ఏది, భర్త కానీ భార్య కానీ ఉంటాము. అయితే ఈ లోపల సర్కిల్ ఇలా ఇమీడియట్ సర్కిల్ ఏంటి అంటే మన పేరెంట్స్, మన అత్తమామలు అంటే ఈ ఇందులో ఉన్న భార్య తల్లిదండ్రులు, భర్త తల్లిదండ్రులు, బిడ్డలు, మన పిల్లలు. ఈ చుట్టూతా వచ్చేది ఎవరు అంటే కొంచెం immediate next in the family ఎవరు అంటే మనం మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, మళ్ళీ వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఈ సర్కిల్లోకి వస్తారనుకుందాం. ఈ బయట ఉన్న ఈ కొంచెం పెద్ద అవుటర్ సర్కిల్లో ఎవరు అంటే మనకి బంధువులు, ఇంకా మనకి ఆఫీస్లో కలిసే వాళ్ళు, కొలీగ్స్ కానీ, బయట సొసైటీలో సొసైటీలో కూడా మనం రోజు మెలిగే వాళ్ళు ఎవరు అంటే మన ఆఫీస్లో పనిచేసే వాళ్ళు కానీ, మనం ఈ ఫ్రెండ్ సర్కిల్ అయి ఉండొచ్చు, బంధువులు అయి ఉండొచ్చు, వీరంతా కూడా. అయితే ఈ అవుటర్ మోస్ట్ సర్కిల్ బయట ఎవరైతే ఉన్నారో వాళ్ళేమో కొంచెం చాలా అతి స్వల్పమైన మనతో పరిచయాలు కానీ, అంటే మనం ఎక్కడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్లో కానీ, లేకపోతే ఏదైనా థియేటర్లో కానీ, సంథింగ్ ఏదైనా మార్కెట్లో కానీ, అట్లా ప్రయాణాలలో కానీ, రైల్లో, బస్సుల్లో, ఫ్లైట్లో అట్లా కలిసి వెరీ స్వల్పమైన పరిచయం వీళ్ళతో. అయితే వీళ్ళని ఇలా తీసుకుందాం, డివి డివైడ్ చేసి మనం మన పరిచయస్తులని, మన దగ్గర ఉన్న వాళ్ళని ఇట్లా డివైడ్ చేసి పెట్టుకుందాం. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ ఎందుకు ఇచ్చారంటే మనం అనేక రకాల వాళ్ళని కలుస్తూ ఉంటాం కాబట్టి ఒక్కొక్క ఎమోజీ ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ లాగా అట్లా అనుకుందాం. అయితే ఈ బయట నుండి లోపలికి వచ్చి చూస్తే ఈ అవుటర్ సర్కిల్ ఎవరైతే స్వల్ప సమయం మనం స్పెండ్ చేస్తున్నామో, పెద్దగా పరిచయం లేదు, ఊరినే క్షణికంగా ఉన్నామో, వాళ్ళలో కూడా మనల్ని విసిగించే వాళ్ళు, అంటే మన మనస్సులో ఒక చిన్న చలనం కలిగించే వాళ్ళు కూడా ఉంటారు. చాలా వరకు ఏం ఎక్స్ప్రెషన్ ఏం లేదు, ఇట్లాగా ఆ ఉన్నే అట్లా హాయ్ హలో అన్నట్టు పక్కనే కూర్చుంటారు సీట్లో, వెళ్ళిపోతారు, మాటలే ఉండవు. కొంతమంది మనల్ని విసిగించే వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి మాటలతో కానీ, వాళ్ళు ఏదన్నా కొంచెం డర్టీగా బిహేవ్ చేయటం కానీ అలాంటి వాళ్ళు ఉంటారు, మన కోపం తెప్పించేవాళ్ళు. అలాగే మన ఒక ఓ డిసిప్లిన్ పాడు లేకుండా గుద్దుకుని వెళ్ళిపోవటం కానీ, అలా చిన్న చిన్న చికాకులు కలిగించే వాళ్ళు ఉంటారు. వీళ్ళ వల్ల మనకి ఆ స్పందన ఏదైతే మన మనస్సులో పడుతోందో అది పెద్ద ఇంప్రెషన్ లాగా, అంటే చిత్త వృత్తులు అంటాం కదా పతంజలి యోగ శాస్త్రాలలో, ఆ యోగ సూత్రాస్ ఆఫ్ పతంజలి, ఇందులో మన మనస్సులో అంటే చిత్తములో వృత్తి అంటే ఇంప్రెషన్స్ ఏమి ఫామ్ అవ్వవు. ఎందుకంటే వీళ్ళకి మన అంత పరిచయం లేదు, వాళ్ళ పేరు కూడా తెలియదు కాబట్టి.
ఆ ఆ టైంకి ఆ క్షణికంగా ఏదో కొద్దిగా విసుగు వస్తుంది. వాళ్ళ వల్ల ఏదైనా ఫన్నీ జోక్స్ చేసుకుంటే వా కొంచెం హ్యాపీగా నవ్వుకుంటాం. అట్లా స్వల్ప సమయంలో ఉంటాము, వెళ్ళిపోతాము. We move on. అయితే ఈ లోపల సర్కిల్‌లో ఉన్న వాళ్ళెవరంటే మన కొలీగ్స్ కానీ, మన అదే ఆఫీస్‌లో పనిచేసే వాళ్ళు, కొంచెం బంధువులు. వీళ్ళ వల్ల ఏంటంటే కొద్ది కొద్దిగా వీళ్ళు వీళ్ళ దగ్గర కొంచెం ఎక్స్‌పెక్టేషన్స్ ఉంటాయి. ఆఫీస్‌లో పని చేస్తున్నాను, నా పనిని వీళ్ళు గుర్తించాలి. ఆహ్, మళ్ళీ క వాళ్ళతోని మళ్ళీ చికాకులు కానీ, అది గుర్తించకపోతే అయ్యో! ఇదేంటి నేనింత కష్టపడ్డానా? ఆహ్, నన్ను గుర్తించట్లేదు. కొంతమందేమో మనల్ని ముందుకు తోసేసి వాళ్ళు ఆహ్, సాధు స్వభావుల్లాగా కనిపించడానికి చూస్తారు. మనం తప్పు చేశామని ప్రూవ్ చేయటానికి పని చే ఎంతోమంది కొలీగ్స్‌ని వీళ్ళని చూస్తూ ఉంటాం. అలాగే బంధువుల్లో కూడా. బంధువుల్లో కూడా వీళ్ళు ఆహ్, అయ్యో! నన్ను పార్టీకి సరిగ్గా పిలవలేదు. వాళ్ళ ఇంట్లో ఫంక్షన్ జరిగితే నన్ను పిలవలేదు. నన్ను ముందు పిలవలేదు. నన్ను సరిగ్గా పిలవలేదు. ఇట్లాంటివి ఆహ్, ఎన్నో వస్తాయి బంధువులతో కూడా. వీళ్ళు ఈ సర్కిల్‌లో ఉన్నవాళ్ళు. అది కొంచెం కాలం క్యారీ చేస్తాం. వాళ్ళ వల్ల మనకేమన్నా ఎస్పెషల్లీ ఆఫీస్‌లో ఏంటంటే రోజు చూసుకుంటాం కాబట్టి వాళ్ళ వల్ల ఏదన్నా ఇబ్బంది వస్తే అది క్యారీ చేస్తాం. ఇంటికి క్యారీ వచ్చేసి మళ్ళీ ఇంట్లో వాళ్ళ మీద విసుగు చూపించడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. బేస్డ్ ఆన్ ఎంత అమౌంట్ ఆఫ్ మన ఎమోషన్ పెడుతున్నాము దాని మీద, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నాము దాని మీద అనేది. సేమ్ థింగ్ బంధువులు కూడా, వీళ్ళని కూడా తరచూ కలుస్తా ఉంటాం కాబట్టి వాళ్ళ వల్ల కూడా మన మనసులో కొంత స్పందన ప- క- కలుగుతుంది. అది మనం క్యారీ చేస్తాం. అలాగే మన ఈ లోపల సర్క్యూట్‌లో ఉన్న మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో ఫ్యామిలీ పరంగా గొడవలు రావటం కానీ, డబ్బుల విషయాల్లో, ఆస్తి పంపకాలు ఇవన్నీ కూడా ఈ వీళ్ళతో ఎక్కువుంటాయి. ఈ ఇంకా ఎక్కువ కాలం మనలో ఉండిపోతే వాళ్ళ మీద ద్వేషం రావటం కానీ, జీవితాంతం మాట్లాడుకోపోవటం కానీ, అలాంటివి ఈ లోపల సర్కిల్‌లో నుండి మొదలవుతాయి. అయితే ఇక్కడ ఇంకా లోపలికొచ్చేపాటికి మన వెరీ క్లోజ్ ఫ్యామిలీ మెంబర్స్ అంటే ఇప్పుడు భర్త తల్లిదండ్రులు, భార్య తల్లిదండ్రులు, అట్లాగే ఇంకా లోపల ప్రపంచం ఏంటంటే మన పిల్లలు. అయితే వీళ్ళతో ఏంటంటే ఇంకా అనుబంధం ఎక్కువ, అసోసియేషన్ ఎక్కువ కాబట్టి ఎక్స్‌పెక్టేషన్స్ కానీ, ఆహ్, బాధ్యతలు కానీ వీళ్ళ మీద ఎక్కువుంటాయి. ఆహ్, ఒక ద- పిల్లల మీద వీళ్ళేంటి నేను వీళ్ళకంత మంచి చెప్తున్నా వీళ్ళు వినిపించుకోవట్లేదు, నా మాట వినట్లేదు, కొంచెం అధికారికంగా కానీ ఒక కంట్రోలింగ్ బిహేవియర్. అంటే అది నేను చెయ్యాలి కదా! నా బాధ్యతగా చేసేది ఒకటి. అట్ the same time నేను చెప్పిందే వినాలి అన్న ఆ ఎక్స్‌పెక్టేషన్స్‌తో కానీ, ఆ అధికారితనంతో కానీ, అధికారికంగా అట్లా ఆహ్, వాళ్ళ మీద ఆంక్షలు విధించటం ఇట్లాంటివి చేసేవి కూడా ఉంటాయి. పిల్లల మీద. అట్లాగే పేరెంట్స్ మీద విపరీతమైన అటాచ్‌మెంట్ ఉండటం.
ఈ ఒకళ్ళొకళ్ళ పేరెంట్స్ మీద విపరీతమైన అటాచ్మెంట్తో మళ్ళీ ఆ మనస్పర్ధలు రావటం కానీ, ఇలాంటివి మన వెరీ క్లోజ్ ఫ్యామిలీలు ఎంత క్లోజ్గా ఉంటే అంత మన మనస్సులో ఒక చలనము, ఆ స్పందన, ఆ స్పందనకి రిలేటెడ్గా మనం ఎంత డీప్గా ఫీల్ అవుతాము అనేది ఈ సర్కిల్స్ లోపలికి వచ్చేపాటికి ఎక్కువ అవుతూ ఉంటుంది. మన మనస్సు మీద పడే ఆ వృత్తులు, చిత్తవృత్తులు ఆర్ ఇంప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో చాలా డీప్గా పడేది ఎవరి దగ్గర అంటే ఈ లోపల సర్కిల్లో ఉన్న వాళ్ళ దగ్గర. అయితే ఇదంతా ఎందుకు జరుగుతోంది, వీళ్ళే ఎందుకు మన లైఫ్లోకి వస్తున్నారంటే అక్కడే మనం అర్థం చేసుకోవాల్సింది. వీళ్ళందరినీ ఇప్పుడు మనం భగవద్గీత మొన్ననే చెప్పుకున్నాము. ఆ ఐదు ఆరు శ్లోకాల్లో కూడా మనకి పరమాత్మ ఏం చెప్పారు అంటే, మీరు సపరేట్గా ఏమి ఆ అసలు ఈ సామాన్యులకి ఇచ్చిన వరమే మీకు గత జన్మలు గుర్తు లేకపోవడము. గుర్తుంటే గనక మీరు అవన్నీ గత జన్మల్లో జరిగిన చెడు అవన్నీ మనసులో పెట్టుకొని ఈ జన్మను మీరు ఫ్రెష్గా స్టార్ట్ చేయలేరు, మీ జన్మని మీరు పూర్తిగా అనుభూతి చెందలేరు, ఆ ఎక్స్పీరియన్సెస్ ఏమి చేయలేరు. సో మీకు ఆ మరుపు అనేది ఒక వరంగా ఇవ్వబడింది. కానీ మనకి ఇంకొకటి చెప్పారు ఏమని అంటే, మరి ఎలా గుర్తుంటే మనకి మనం తెచ్చుకున్న వాసనలు ఏంటి, మన హోంవర్క్స్ ఎలా మనం ఎట్లా వాటిని గుర్తించటం ఎట్లా అనేది ఒక ప్రశ్న వస్తుంది. ఆ ప్రశ్నకి సమాధానమే ఇక్కడ మనకి చెప్పేది. ఈ మన భూ మనం ఎవరైనా అయితే ఈ భూమి మీద కలుస్తున్నామో వీళ్ళందరూ కూడా మన మనస్సులో మనం పెట్టుకున్న బీజాలకి ఆ ప్రతిరూపాలు. వీళ్ళెవ్వరిని కూడా వీళ్ళకి అసలు పేరు అనేది తీసేద్దాం. ఎస్పెషలీ ఈ అవుటర్ సర్కిల్లో మనం ఎక్కువ పట్టించుకోం కాబట్టి వీళ్ళని తీసేయొచ్చు. అంటే ఇప్పుడు ఎవరో రోడ్డు మీద ఎవరో కనిపించారు, మార్కెట్లో ఎవరో కనిపించారు, ఏదో చిన్న స్పందన, ఒక్కొక్కసారి మోస్ట్ ఆఫ్ the time నవ్వి వెళ్ళిపోతాము, కొంతమంది ఏమో విసిగించే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళని క్యారీ చేయం కాబట్టి ఈ బయట వాళ్ళని తీసేద్దాం. వీళ్ళతో పెద్దగా మనకి అంత ఇదేముండదు. సో ఇది డిలీట్ చేసేద్దాం అవుటర్ సర్కిల్ని. తర్వాత ఈ లోపల సర్కిల్కి వచ్చే వాళ్ళు ఎవరంటే మన కొలీగ్స్. వీళ్ళతో కొంచెం ఇబ్బంది ఉంది కాబట్టి ఇక్కడ కొంచెం మనం అబ్జర్వ్ చేసుకోవటం మొదలు పెట్టాలి. వీళ్ళందరూ కూడా సీడ్సే. అంటే మన లోపల ఉన్న ఏదైతే మన వాసనలు, మన లోపల ఉన్న అరిషడ్ వర్గాలు ఏదైతే మనం తెచ్చుకున్నామో ఆ చిన్న చిన్న చికాకులకు ప్రతీక. అంటే మనకి ఇంకా అంత పేషెన్స్ లేదు, వాళ్ళని భరించే పేషెన్స్ లేదు, వాళ్ళు వీళ్ళనమాట. అయితే ఈ లోపల ఉన్నది ఎవరు అంటే మనకి ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, వీళ్ళకంటే గొప్పగా ఉండాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, వీళ్ళు మనం మెచ్చుకోవాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, వాళ్ళు ఏదన్నా మనల్ని ఆ రాగద్వేషాలు ఇవన్నీ కూడా ఇక్కడే మొదలవుతాయి. ఈ ఇన్నర్ సర్కిల్ బంధువుల దగ్గర వీటి దగ్గర ఈ గమనించుకోవాలి. ఎవరైతే మనలో స్పందన తీసుకొస్తున్నారో, ఏం లేదు రొటీన్గా అంతా జరిగిపోతోంది అన్నప్పుడు ఏమి మనం చెక్ చేసుకోవాల్సింది ఏమి ఉండదు. ఎప్పుడు మనం ఆగి మనం అంటే స్టాప్ సైన్ వచ్చింది. ఎప్పుడు స్టాప్ సైన్ అంటే మన మనసులో ఒక స్పందన కలిగింది, ఏదో ఒకలాంటి ఒక డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాము అన్నప్పుడు ఒక నిమిషం మనం ఆగి ఎందుకు ఆ ఆలోచన కానీ, ఆ భావన మనలో ఎందుకు కలిగింది అని కొంచెం విచారణ చేస్తే, ఇక్కడ ఈ వీళ్ళల్లో ఎవరు ఏమన్నారు? ఏది లేకపోతే నేను వీళ్ళ దగ్గర నుంచి ఏమి ఎక్స్‌పెక్ట్ చేస్తే నాకది దక్కలేదు. దక్కలేదు కాబట్టి నాకు వాళ్ళ మీద కోపమొచ్చింది. కొంత విశ్లేషణ చేసుకొని మనం దానిని ఓకే. ఇప్పుడు మన నేను ఆధ్యాత్మికతలో ఈ సాధన చేస్తున్నాను. యాహ్! ముందుకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్నాను. వీళ్ళు నా బీజాలుగా నేను గుర్తిస్తున్నాను. బీజాలు అంటే నేను తెచ్చుకున్న వాసనలు. నా లోపల ఏదో ద్వేషం ఉంది. నా లోపల ఏదో ఎక్స్‌పెక్టేషన్స్ ఉన్నాయి. అది నేను క్లియర్ చేసుకోవటానికి ఈ పలానా వ్యక్తి ఆ సీడ్‌ని బయటికి తీస్తున్నాడు. నాలో ఉన్న ఆ వాసనను బయటికి తీసే ఒకానొక ఆత్మయే ఈ వ్యక్తి. సో, ఆ వ్యక్తికి పేరు తీసేసి ఆ బీజానికి ఉన్న ప్రతిరూపము ఇతను. అంటే నా లోపల ఒక ద్వేషానికి ఇది ప్రతిరూపంగా చూపిస్తున్నాడు. అంటే నీలో ద్వేషం ఉంది, నువ్వు నన్ను ద్వేషిస్తున్నావు అన్న దానికి ప్రతిరూపం ఈ వ్యక్తి అని అతనికి మనస్సులోనే కృతజ్ఞతలు అర్పించుకొని నాలో ఈ ద్వేషం ఉండకూడదు. నా పని నేను చేసుకుంటూ వెళ్తాను. నాకెవ్వరి మీద ఎటువంటి ద్వేషం లేదు. అతను నా మీద ఏమన్నా బాస్‌కి చెప్తున్నాడా అంటే నా పని నేను క్లియర్‌గా చేసుకుంటాను. హండ్రెడ్ పర్సెంట్ శక్తి వంచన లేకుండా చేస్తాను. నాకు ఎటువంటి ఎక్స్‌పెక్టేషన్స్ లేవు. ఒకవేళ బాస్‌తో నేను డైరెక్ట్‌గా మాట్లాడి డీల్ చేయగలిగితే నేను దాన్ని క్లియర్ చేసుకుంటాను. ఏదైనా సరే clear communication is the key. ఎవరితో అయినా క్లియర్‌గా వాళ్ళకి అర్థమయ్యేటట్లు చెప్తే చాలా వరకు ప్రాబ్లమ్స్ మనం క్లియర్ చేసుకోవచ్చు. ఆ పరిస్థితిని బట్టి మనం మన కామన్ సెన్స్ వాడితే చాలా వరకు ప్రాబ్లమ్స్ క్లియర్ అవుతాయి. సేమ్ థింగ్ బంధువుల మధ్య కూడా అంతే. ఆ కోపం తెచ్చుకొని దూరంగా వెళ్ళిపోవటం కంటే వీళ్ళు నా లోపల ఉన్న ఏదో ఒక అరిషడ్ వర్గాన్ని, నాలో ఉన్న ఆ వీక్‌నెస్‌ని, ఆ నెగెటివ్ టెండెన్సీని, నెగెటివ్ క్వాలిటీని బయటికి తీస్తున్నారు వీళ్ళు అని వాళ్ళని ముందు గుర్తించాలి. మనలో వచ్చిన భావోద్వేగానికి ప్రతీక ఈ వ్యక్తులు. వాళ్ళ పేరు, నామరూపాలు అన్నీ తీసేసి మనలో ఉన్న బీజానికి ఈ రూపము అని పెట్టుకుంటే మనం దా మనం ఇంకా ఆధ్యాత్మికంగా ముందుకు వెళ్తాము. ఆత్మోన్నతికి ఇది తోడ్పడుతుంది ఆ విచారణ అనేది. ఈ ఇన్నర్ సర్కిల్లో నుంచి ఇంకా లోపలికి వెళ్తే మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు వీళ్ళతో కూడా ఈ కుటుంబపరమైన సమస్యలు చాలా ఇళ్లలో ఇప్పుడు మోస్ట్ కామన్‌గా జరిగేవే ఇవి. ఇందులో కూడా ఎక్కడ తప్పు జరుగుతోందో ఒకసారి మనం గమనించుకుంటూ, మనం అది చెక్ చేసుకుంటూ వెళ్ళాలి. ఎక్కడ తప్పు జరుగుతోంది? ఏది ధర్మంగా ఉన్నానా లేదా? ఎవరినన్నా మోసం చేసే ఆహ్, చిత్తవృత్తి నాలో ఉందా? అది గమనించుకోవాలి. ఆధ్యాత్మికతలో ఉన్నంత మా మాత్రాన అందరూ ధర్మ మార్గంలో ఉండాలని లేదు. అది కొంచెం విచారణ చేసుకోవాలి. నేను అన్యాయంగా ఎవరిదన్నా తీసుకుంటున్నానా? లేదా నేను అన్యాయం అయిపోతున్నానా? ఈ రెండిట్లోనూ చూసుకొని ఏది సరైన మార్గమో ఆ సరి అయిన వ్యక్తులతో మాట్లాడటం కానీ, అది క్లియర్ చేసుకోవటం కానీ చెయ్యాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మధ్యలో ఈ సర్కిల్స్ మధ్యలో వచ్చేవాళ్ళే ఫ్రెండ్స్. వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఆధ్యాత్మికతలో లోతుల్లోకి వెళ్ళే కొద్దీ మన ఫ్రెండ్ సర్కిల్ కూడా మారిపోతుంది. వీళ్ళల్లో ఒక ఆహ్, స్కూల్లో గానీ, కాలేజీలో గానీ ఫ్రెండ్స్ వాళ్ళు దూరం అయిపోయి ఆధ్యాత్మికతలో ఆహ్, ఈ జర్నీలోనే కొత్త ఫ్రెండ్స్ అవ్వటం కానీ, వాళ్ళతోనే క్లోజ్‌గా ఫీల్ అవ్వటం. ఎందుకంటే దాంట్లో మన ఆహ్, ఆహ్, సిమిలారిటీ అన్నమాట. మనం మాట్లాడుకోవటానికి ఆహ్, ఏదన్నా ఉన్నా సరే ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వాళ్ళతోనే ఎక్కువ మనకి పరిచయం ఏర్పడటం ఇదంతా జరుగుతుంది. అయితే ఆ ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అండ్ లోపలికి వచ్చేపాటికి మన ఈ జర్నీలో, ఈ లైఫ్ జర్నీలో ఈ పిల్లలతో కూడా కొంత ఇరవై ఏళ్ళు, పాతికేళ్ళు మన దగ్గర ఉంటారు. వాళ్ళతో కూడా ఎన్నో మనం నేర్చుకోవాల్సినవి ఎంతో ఆహ్, మనకు మెయిన్‌గా అన్ని విషయాల్లోనూ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పేషెన్స్. మనకి ఎంతో ఓర్పు, సహనం అది ఉండి ఉంటేనే మనం మనల్ని విశ్లేషించుకోగలం. ఎంతో ఓర్పుతో ఉంటేనే పిల్లలతో మనం, ఎస్పెషల్లీ టీనేజ్ పిల్లలు, పది సంవత్సరాలు పైబడిన పిల్లలు, పది నుండి ఇరవై లోపు వాళ్ళకంత మెచ్యూరిటీ ఉండదు. మనం విసుక్కోకుండా వాళ్ళలోకి వెళ్ళి, వాళ్ళ వైపు నుండి వెళ్ళి మనం వాళ్ళని ఆహ్, కరెక్ట్ చేసుకుంటూ, గైడ్ చేసుకుంటూ రావాలి గానీ, అధికారికంగా నేను నీ తండ్రిని, నేను చెప్పినట్టు వింటావా లేదా, నేను నీ తల్లిని అని ఎమోషనల్‌గా అట్లా లాక్ చేయటం చేయకూడదు. సో, వాళ్ళకి ఆ స్వేచ్ఛనిస్తూనే గైడ్ చేస్తూ ముందుకు వెళ్ళాలి. అలా వాళ్ళతో ఒక ఇరవై, పాతికేళ్ళు ప్రయాణం మనకి. అలాగే మన తల్లిదండ్రులతో కూడా. ఇదంతా అయిపోయిన తర్వాత మిగిలేది ఈ భార్యాభర్తలు. లాంగ్ టర్మ్ ప్రయాణం చేసేది ఈ చిన్న జీవితంలో, మన జీవితంలో ఒక ఆహ్, ఎయిట్ ఇయర్స్ అనుకుందాం. ఎయిట్ ఇయర్స్ బ్రతుకుతున్నాము అనుకుంటే, పాతికేళ్లకి పెళ్ళైతే అందరూ ఆహ్, తల్లిదండ్రుల దగ్గర కూడా మనకి ఇరవై, పాతికేళ్ళు అవుతాయి, దూరంగా వచ్చేస్తాము. కానీ ఎక్కువ కాలం మనం ప్రయాణం చేసేది భర్తతో. సో, ఎందుకంటే వీళ్ళ దగ్గరే మనకి ఆ డీప్ ఇంప్రెషన్స్ ఏవైతే ఉన్నాయో, మన పిల్లల దగ్గర, మన దగ్గర బంధువులు అంటే వెరీ క్లోజ్‌గా ఎవరితో అయితే ఉన్నామో అత్తమామలు, తల్లిదండ్రులు, పిల్లలు, భార్యకు భర్త, భర్తకు భార్య. మన మనస్సులో పెట్టుకునే ఆ డీప్ ఇంప్రెషన్స్ వీళ్ళ దగ్గరే ఉన్నాయి. మనం ఎక్కువ హోంవర్క్ చేయాల్సింది మన లోపల ఉన్న వాసనలు వీళ్ళ ద్వారానే ప్రకటితమవుతాయి. వీళ్ళెవరో కాదు, మనకి మొదటి గురువులు వీళ్ళు. వీళ్ళ దగ్గరే మనకి నేర్చుకోవాల్సింది ఎక్కువ ఉంటుంది. ఎక్కువ సహనం నేర్పించటం కానీ, మనలో ఉన్న ఒక శక్తిని మేల్కొల్పటం కానీ, అంటే ఇప్పుడు భార్యని ఆహ్, ఎ- ఎన్నో వస్తాయి భార్యాభర్తల మధ్య. ఒకళ్ళతో ఒకళ్ళు కోపగించుకోవటం, ఇట్లాంటివి చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు రావటం, ఇవన్నీ ఎక్కువ జరిగేది. ఎందుకంటే ఒక గ- ఒక ఇంట్లో ఉంటాము కాబట్టి ఎన్నో వస్తాయి. ఎందుకు అంటే ఆహ్, అక్కడ తెచ్చుకున్నదే అందుకు. అవన్నీ క్లియర్ చేసుకోవటానికి, అవి నిత్యం మనలో బయట పడేయటానికే ఆ పక్కనే ఉంటారు. ఆ గురువు స్థానం తీసుకునేది భార్యకు భర్త, భర్తకు భార్య. ఇద్దరు ఎప్పుడైతే ఒక అవగాహన వస్తుందో, ఒకళ్ళకొకళ్ళు స్వేచ్ఛనిచ్చుకుంటామో, ఒకళ్ళతో ఒకళ్ళు ఎంతో ఓర్పుతో ఒకళ్ళని ఆ ఆ వ్యక్తిని పూర్తిగా వాళ్ళలో ఉన్న వీక్నెస్ కానీ, షార్ట్ కమింగ్స్ కానీ, బలహ బలహీనతలు, బ బలం బలహీనత అన్నీ యాజ్ ఈజ్గా నువ్వు నాకు నచ్చినట్టే ఉంటావా లేదా అన్న ఆంక్షలు పెట్టకుండా, వాళ్ళకు ఒక వ్యసనం ఉండొచ్చు, స్మోకింగ్ ఉండొచ్చు, ఆల్కహాల్ ఉండొచ్చు, వాళ్ళు ఎక్కువ ఖర్చు పెట్టే వాళ్ళు అయి ఉండొచ్చు దంపతుల్లో ఒకళ్ళు. ఏదేమైనప్పటికీ కూడా అది ముందు ఆ పర్టిక్యులర్ ఆస్పెక్ట్ నీలో ఎటువంటి స్పందన కలిగిస్తోంది, ఏంటి నీ లోపల వచ్చే ఫీలింగ్ ఏంటి, భయం పడుతున్నావా ఫైనాన్సెస్ ఏమవుతాయని, లేకపోతే ఆ వ్యక్తి మీద నీకు అసహ్యం వస్తోందా, ఏమిటి నీలో ఉన్న సీడ్ ఒకటి బయటకు వస్తోంది, ముందు దాన్ని గమనించు. గమనించిన తరువాత దానిని ఎలా నువ్వు రిజాల్వ్ చేసుకోవాలి, దా ఆ బీజాన్ని పూర్తిగా ఎలా వేళ్లతో సహా పెకిలించుకోవాలి అనేది ఆ పరిస్థితులకు అనుగుణంగా భార్యాభర్తలిద్దరూ కూడా దాన్ని క్లియర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే అవి వెరీ స్ట్రాంగ్ ఇంప్రెషన్స్. అప్పుడు ఇప్పుడు క్లియర్ చేసుకోకపోతే మళ్ళీ మనం నెక్స్ట్ జన్మలకి అవే తీసుకువెళ్తాము. అదే కోపం, అదే ద్వేషం, అదే అసూయ, అదే జుగుప్స, ఇవన్నీ కూడా మనకిలో ఉన్నాయని చూపించే వాళ్లే దివ్యాత్మలు. వీళ్ళందరూ కూడా మనం తెచ్చుకున్న గురువులు. నథింగ్ బట్ మనకి హెల్ప్ చేయటానికి వచ్చారు. నీగో నీలో మనస్సులో ఈ బీజాలు పెట్టుకుని ఈ జన్మ తీసుకుంటున్నావు కాబట్టి నీకు హెల్ప్ చేయటానికి, నీలో ఇంప్రెషన్స్ ఉన్నాయి, నీలో ఈ చిత్త వృత్తులు ఉన్నాయి అని బయటికి తీయటానికి మన చుట్టూ ఉన్న గురు స్వరూపులే వీళ్ళంతా, దివ్యాత్మలు వీళ్ళంతా. వాళ్ళని ఎవ్వరిని కూడా మనల్ని మోసగించే వాళ్ళని కానీ ఎవ్వరిని ద్వేషించటం అనేది వద్దు. అక్కడ నేను ఏం నేర్చుకోవాలి అన్నదే అందరి దగ్గర ఉండాలి. అందరి దగ్గర కంటే ఎక్కువ భార్యాభర్తల మధ్య ఉండాలి. పిల్లల దగ్గర నేర్చుకునేది కొంతకాలం ఉంటుంది కాబట్టి వాళ్ళు short period twenty twenty five ఇయర్స్లో మన దగ్గరికి దూరం అవుతారు. దూరం అయిన తర్వాత కూడా వాళ్ళతో రిలేషన్ ఉంటుంది, వాళ్ళతో కొన్ని చిన్న చిన్న చికాకులు రావచ్చు. కానీ అది వి ఇక్కడ ఉన్నంత స్ట్రాంగ్ ఇంప్రెషన్స్ కాదయి.
సో, భార్యాభర్తలు ఇద్- ఇద్దరూ ఎప్పుడు కూడా పార్వతీ పరమేశ్వరుల్లాగా ఆ స్త్రీ శక్తి, పురుష శక్తి ఇద్దరూ బ్యాలెన్స్డ్‌గా ఉండి ఈ సృష్టి అనేది జరిపించారు. అంటే పిల్లలు రావటం కానీ, ఆ పిల్లల్ని పెద్ద చేయటం కానీ ఇద్దరు కలిసి చేస్తున్నారు. ఇది ఇద్దరూ ఆరంభించిన సృష్టి కాబట్టి ఇద్దరికీ సమానంగా రెస్పెక్ట్ ఇచ్చుకోవాలి ఒకళ్ళకొకళ్ళు. అలాగే అది గుర్తించాలి. ఆ లాంగ్ టర్మ్ ఈ అశాశ్వతమైన జీవితంలో మనకి ఎక్కువ కాలం మనం ప్రయాణం చేసేది మన భ- భర్తతో, భర్త భార్యతో. అది గుర్తించి ఒకళ్ళనొకళ్ళు రెస్పెక్ట్ ఇచ్చుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఇదే మనం ఈరోజు నాకు చెప్పాలనిపించింది. ఆహ్, ఈ సమస్త మనం చూపిసే చూసే మన చుట్టూ ఉన్న ప్రపంచం అంతా మన మనసుకి దర్పణం లాంటిది. అదే అంటారు. అంతా కూడా ఇప్పుడు మనం ఇదంతా సాల్వ్ రిజాల్వ్ చేసేసుకున్నాము. అంతా ఎంతో స- ఎంతో ప్రేమతో ఇంకా మిగిలేదేంటంటే మనలో ప్రేమతత్వం. ఆ సహనంతో అన్నీ భరించాము అన్నప్పుడు ఫె- పక్కన వ్యక్తిలో కూడా ఎన్నో మార్పులొస్తాయి. నేను క- నేను నా ఎక్స్‌పీరియన్స్‌తో చెప్తున్నాను. ఆ మార్పులనేవి మనలో వచ్చినప్పుడే ఆ ఎదుటి వ్యక్తిలో కూడా వస్తాయి. ఎవ్వరిని మార్చటానికి దయచేసి ప్రయత్నించొద్దు. ఎందుకంటే ఈ జర్నీ అంతా మనది. మనలో మార్పు రావటమే జర్నీ. ఈ మనలో ఆ మనసులో ఎప్పుడైతే ఆ చిత్తవృత్తులన్నీ నిరోధించుకుంటామో అప్పుడే మనం జీవన్ముక్తులవుతాము. ఆ జీవన్ముక్త స్థితికి మనకి హెల్ప్ చేయటానికి వచ్చిన వాళ్ళే ఈ చుట్టుపక్కల ఉన్నవారు ప్రతి ఒక్కరూ ఎవరైతే మీ మనస్సులో స్పందన కలిగిస్తున్నారో. సో, వీళ్ళందరూ కూడా మనకి మనకు ఆత్మోన్నతికి హెల్ప్ చేసే దివ్యాత్మలు వీళ్ళందరూ కూడా. అల్- అలా ఉన్నప్పుడు ఇదంతా ఇప్పుడు మనం మాట్లాడుకునేదంతా కూడా ఒక కళయే. ఇదంతా కూడా ఒక కళ అని ఎప్పుడు తెలుస్తుందంటే జీవన్ముక్తులు అయిన తర్వాత మనం ఎప్పుడైతే తురియా స్థితిలో ఈ బియాండ్ వెళ్ళిపోతామో ఇదంతా కూడా వీళ్ళందరూ కూడా నా మనసులో ఉన్న ఇంప్రెషన్స్ ఇవన్నీ మనం ఎప్పుడైతే సాల్వ్ చేసుకుంటామో ఇంకా ఇంకా ఇది మా ప్రపంచం మనకి దూరం అయిపోతుంది. అంటే మనకి ఎవ్వరు కూడా ఎ- ఎటువంటి స్పందన తీసుకురాలేరు. వాళ్ళు ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటారు. కానీ వాళ్ళ వల్ల మనం ఎప్పుడు కూడా ఆ చికాకులు కానీ ఎటువంటి స్పందన మన మనస్సులో రాదు. అంటే ఈ ప్రపంచం మన నుండి దూరం అయిపోతుంది. ఉంటుంది కానీ మన నుండి దూరం అయిపోతుంది. మన మనస్సులో ఇంకెటువంటి ఇంప్రెషన్స్ ఉండవు అన్నమాట. అదే నేను చెప్పాలనుకున్నది ఈరోజు. సో, అందరం హ్యాపీగా <laughs> ఆహ్, సంతోషంగా ఉందాము. ప్రతి నిత్యం మనం మనం విచారణ చేసుకుంటే ఈ మార్గం చాలా బ్యూటిఫుల్‌గా, జర్నీ ఎంతో బ్యూటిఫుల్‌గా ఉంటుంది. ఓం శ్రీ గురుభ్యో నమః. Thank you so much for watching.